తెలంగాణ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకుని మిర్చి రైతులకు న్యాయం చేయాలని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి డిమాండ్ చేశారు. వరంగల్ జిల్లా ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లోని మిర్చి యార్డ్లో ఉమ్మడి వరంగల్ జిల్లా బీఆర్ఎస్ నాయకులు పర్యటించారు. మిర్చి పంటకు క్వింటాకు 25,000 మద్దతు ధర ఇచ్చి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి వరంగల్ జిల్లా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డి, నన్నపునేని నరేందర్, రాష్ట్ర వికలాంగుల సంస్థ మాజీ చైర్మన్ వాసుదేవరెడ్డి, రాష్ట్ర రైతు రుణ విమోచన మాజీ చైర్మన్ నాగుర్ల వెంకన్న, మాజీ market committee chairman Chintam Sadanandam, Warangal జిల్లా జెడ్పీ మాజీ vice chairman Akula Srinivas, BRS party ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విశ్వాసంతో ఉన్నటువంటి రైతాంగం ఆధారపడి ఇక్కడ మిర్చి తీసుకొస్తా ఉన్నారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. మేము అధికారంలోకి వస్తే ఏ రైతు కూడా బాధపడకుండా చూస్తాం, రైతులను ఆదుకుంటాం, మద్దతు ధర ఇవ్వడంలో వైఫల్యం చెందితే మా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది, రైతులను ఆదుకుంటుందని చెప్పాడు. మరి ఇప్పటి వరకు కూడా ఏ రైతుల విషయంలో కూడా మాటలు తప్ప ఈయన యొక్క చేతలు ఏమి కనబడతలేవు. ఈరోజు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినటువంటి 15,000 రూపాయలు ఉన్నది. మరి ఈరోజు ఇక్కడ ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వ యంత్రాంగం ఉంది, మంత్రులు ఉన్నారు. ఇక్కడ మరి జరుగుతున్నటువంటి విషయాలను కూడా వాళ్ళకి తెలుసు. కానీ నిర్లక్ష్యంగా ఈ రైతు సమస్యలు మాకు పట్టింపు లేనట్టుగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఇక్కడ ముఖ్యమంత్రి గారికి అనేక పర్యాలు ఢిల్లీకి పోతాడు. మరి ఎందుకు పోతాడో ఎందుకు వస్తాడో మాకు మాత్రం తెలియట్లేదు, ప్రజలకు తెలియట్లేదు, రైతులుగా నాకు కూడా తెలియట్లేదు. మరి మిర్చి ధర మద్దతు ధర ఇవ్వలేనప్పుడు, పడిపోతున్నప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ ఉండేటువంటి ఇక్కడ పెద్ద మొత్తంలో భారతదేశంలోనే పెద్ద మొత్తంలో అరైవల్స్ వస్తాయి ఇక్కడికి, ఇక్కడ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, రైతుల యొక్క మనోధైర్యం దెబ్బతింటా ఉన్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇంటర్ఫేర్ కావాలి, దీన్ని సహకరించమని అడగాల్సింది పోయి ఆయన మాట్లాడతలేడు, ఈయన మాట్లాడతలేడు. కాబట్టి ఈ సందర్భంగా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ మరి మేము డిమాండ్ చేస్తున్నాం, రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇంతకుముందు మా సుదర్శన్ రెడ్డి గారు చెప్పినట్టు 25,000కు తక్కువ కాకుండా కొనుగోలు చేయాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఎక్స్పోర్ట్స్కు ఇన్సెంటివ్స్ ఇవ్వాలి. ఈరోజు మిర్చి ఎక్స్పోర్ట్ చేసే రైతు ఎక్స్పోర్టర్స్కు 10% ఇన్సెంటివ్స్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ధర పెరిగే అవకాశం ఉంటుంది.